పచ్చి మామిడికాయలతో జ్యూస్ కానీ జామ్ కానీ చేసుకుంటే చాలా రోజులు మనం వాడుకోవటానికి కూడా బాగుంటుంది, ఆరోగ్యానికి కూడా మంచిదే. దీన్ని జామ్ గాను జ్యూస్ గాను రెండిటిగాను ఒకటే విధానం, కాకపోతే చిక్కగా చేసుకుంటే జామ్ అవుతుంది, కొంచెం పలచగా చేసుకోవాలనే ఉద్దేశం ఉంటే కాస్త నీళ్ళు ఎక్కువ పోసి చేసుకుంటేనేమో జ్యూస్గా తయారవుతుంది. నేనైతే జాము జ్యూస్కి రెండిటికి పనికొచ్చే విధంగా తయారు చేసి పెట్టుకుంటున్నాను. ఇక పచ్చి మామిడికాయలు ఒక 8 పెద్ద పెద్ద కాయలే తీసుకున్నాను. ఈ కాయల్ని శుభ్రంగా కడిగేసి ఒక పొడి క్లాత్తో శుభ్రంగా తుడిచేసి వాటి పై చెక్కును కూడా నేను పిల్లర్తో తీసేసాను. ఈ పచ్చి చెక్కు ఉండటం కూడా అంత బాగోదు, అందుకని ముందే పీల్ చేసి వీటిని ముక్కలు చేశాను. కొన్ని కొన్ని పర్వాలేదు అనుకుని ఆ పళ్ళని వేసేసాను. ఇంకా దాంట్లోనే 2 గ్లాసులు నీళ్లు పోసి కుక్కర్ వెయిట్ కూడా పెట్టి 4-5 విజిల్స్ రానిచ్చాను. కుక్కర్ చల్లారిన తర్వాత తీసి చూస్తే మెత్తగా ఉడికిపోయి చక్కగా అసలు గుజ్జు ఈజీగా విడిపోతుంది. ఇంకా దీనికి పెద్ద గిన్నె ఒకటి పెట్టి దానిపైన చిల్లులు గిన్నె పెట్టి ఈ టెంకలతో సహా గుజ్జు అందులో వేసి గుజ్జుని టెంకల్ని సపరేట్ చేశాను. ఇట్లా నలుపుతుంటే, అంటే చేత్తో ఇట్లా కదిలిస్తూ ఉంటేనే మనకి గుజ్జు అంతా కిందకి దిగిపోతుంది, పీసేమో పైకి వచ్చేస్తుంది, ఆ పైనే ఉండిపోతుంది. ఆ పీసుని తీసేసి చాలా ఈజీ పద్ధతిగా ఉంది నాకు. ఇట్లా టెంకల నుండి కూడా గుజ్జు చక్కగా ఈజీగా వచ్చేస్తుంది. ఇంకా గుజ్జు అంతా సపరేట్ అయిపోయిన తర్వాత నేను కొలుసుకున్నాను. 1కి 1 అంటే 4 గ్లాసులు జ్యూసు పల్పు వచ్చింది, 4 గ్లాసులు పంచదార వేసాను. ఇంకా పండు అయితే మనం అంత వేసుకోక్కర్లేదు, కానీ నాకు మాత్రం ఇది పుల్లటికాయలు పచ్చికాయలు కనుక చెరు సమానంగా పంచదార కూడా వేసాను. ఈ పంచదార మొత్తం కలిసేట్టుగా కలిపేసి ఒకసారి చూసుకున్నాను, సరిపోయింది అనిపించింది. ఇక పొయ్యి మీద పెట్టి కొంచెం హైలోనే కొంచెం సేపు ఉడికించి అంతా వేడెక్కిన తర్వాత సిమ్లో పెట్టి ఇలా తిప్పుకుంటా మధ్య మధ్యలో ఉడికిచ్చాను. తిప్పకపోతే మాత్రం అడుగంటి మనకు మొత్తం చెడిపోతుంది. ఇక దీనికి 8 కాయలు కనుక 4 నిమ్మకాయలు తీసుకున్నాను. 4 నిమ్మకాయలు రసం తీసి పక్కన పెట్టుకున్నా. మనం ఇంకా తక్కువ తీసుకోవచ్చు, ఎక్కువ తీసుకున్నా ఏం కాదు. ఎక్కువ తీసుకుంటే పులుపు ఎక్కువ అవుతుంది, తక్కువ తీసుకుంటే ఇది. ఇక మన సిట్రస్ జ్యూసుల్లాగా పులుపు ఉన్నా ఏం కాదు. ఇంకా అది బాగా చిక్కబడిన తర్వాత నేను ఈ నిమ్మరసం కూడా కలిపేసి బాగా కలిపేసాను. ఇది వేయటం వల్ల మనకి నిలవ ఉంటుంది, అందుకోసం అని చెప్పి సిట్రిక్ యాసిడ్గా మనం కెమికల్ కాకుండా నిమ్మరసం వేసుకున్నా.
అది చల్లారిన తర్వాత జాడీల్లోకి తీసుకున్నాను. ఇట్లా జారుల్లోకి ఇది తీసుకునేటప్పుడు మనం ఇట్లా వాలుగా పెట్టి కనుక తీసుకుంటే లోపల బుడగలు తయారవకుండా ఉంటాయి. బుడగలు తయారైతే మళ్ళీ అది పాడైపోతుంది. అందుకని కొంచెం వాలుగా పెట్టి పోసుకోవాలి. ఇట్లా నీట్గా ఉంటుందన్నమాట. ఎక్కడైనా బుడగ వచ్చిందంటే మాత్రం అది పాడవటానికి అవకాశం ఉంటుంది. అందుకని బుడగలు రాకుండా వేసుకోవాలి. ఇంకా శుభ్రంగా తుడిచిపెట్టుకొని పూర్తిగా అసలు వెచ్చదనం లేదు అనుకున్నాక మనం మూతలు పెట్టేసుకొని స్టోర్ చేసుకోవచ్చు. ఇవి బయట అయినా కొన్నాళ్ళు ఉంటాయి. అయితే మనం ఎక్కువ రోజులు వాడుకోవాలి, మధ్య మధ్యలో తీస్తూ ఉంటాం కనుక ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మంచిది. ఇక బ్రెడ్ మీద జామ్ లాగా అయినా వాడుకోవచ్చు, లేదంటే జ్యూస్గా అయినా వాడుకోవచ్చు. అందుకని నేను మరీ గట్టిగా ఉడికించకుండా కొంచెం జారుగా ఉండేట్టు చేశాను. ఎందుకంటే బ్రెడ్కైనా దీన్ని కొంచెం జ్యూస్ లాగా ఒక 2 స్పూన్లు గ్లాసులో వేసుకొని నీళ్ళు కలిపి కొద్దిగా చిలికేస్తే మనకి జ్యూస్ లాగా తయారైపోతుంది. అట్లా 2 విధాలుగా పనికొచ్చేట్టు చేసుకున్న చాలా టేస్టీగా తయారైనాయి అన్నమాట.